సత్యపాల్ మాలిక్ గారు ఈయన రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నుంచి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ వరకు జమ్మూ కాశ్మీర్కి గవర్నర్గా పనిచేశారు. ఈ సంవత్సర కాలం, సంవత్సరం రెండు నెలలు అయితే ఆయన గవర్నర్గా పనిచేశారు. ఆ తర్వాత ఈయన మీద సిబిఐ ఛార్జ్ షీట్ చేసింది. ఏంటంటే ఒక పవర్ ప్రాజెక్ట్ టెండర్లో ఈయన అవినీతికి పాల్పడ్డారని, ఈయనతో పాటు మరో ఐదుగురు కూడా అవినీతికి పాల్పడ్డారంటూ మొత్తం ఆరుగురి మీద సిబిఐ అయితే ఛార్జ్ షీట్ ఓపెన్ చేసింది. ఆ తర్వాత మొన్ననే ఆయన ఇంట్లో సోదాలు కూడా చేసింది. దాంతో ఆయనకి హార్ట్ అటాక్ రావడం, హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆయన అయితే చివరికి ఈ రోజు మంగళవారం రోజు అయితే తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు దీన్ని ధృవీకరించడం జరిగింది. ఈయన ఆ టెండర్ల విషయంలో అవినీతికి పాల్పడినట్లు కొన్ని రుజువులు కూడా ఉన్నాయి. అలాగే ఈయనతో పాటు ఐదుగురి మీద కూడా కేసు అయితే సిబిఐ పెట్టడం జరిగింది. అవినీతికి సంబంధించినటువంటి విచారణ జరుగుతున్న సమయంలో ఇప్పుడైతే ఈయన మరణించారు. మిగతా ఐదుగురిని అయితే విచారించే అవకాశాలు ఉన్నాయి. మరి ఈయన మరణం వెనకాల ఎటువంటి కారణాలు ఉన్నాయో తెలియరాలేదు. కేవలం అనారోగ్యం కారణంగా చనిపోయారన్నట్లు తెలుస్తుంది. అయితే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఈయనకి గుండెపోటు రావడం అనేది కేవలం సిబిఐ నుండి తప్పించుకోవడానికే ఈయన ఈ విధంగా హాస్పిటల్ నుంచి నాటకం ఆడుతున్నారంటూ కూడా ఆ మధ్య కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. ఇలాంటి వార్తలు వచ్చిన సమయంలోనే ఆయన తుది శ్వాస కూడా విడిచారు.